హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ మనం కొత్తిమీరల పొడి గిట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక డబ్బాలో పోసుకున్నాం అనుకో, నెల రోజులైనా మంచిగా నిల్వ ఉంటుంది. ఇక కొన్ని కొత్తిమీరలు తీసుకోవాలి. నేను తీసుకునే పావు కిలో పావు కిలో తీసుకొని మంచిగా గిన్నె వేడి చేసుకొని మంచిగా అందులో పోసుకున్న. పోసుకున్నాక చూసుకోర్రి, సూపర్గా అనిపిస్తున్నాయి కదా కొత్తిమీరలు. కానీ మస్తు పిరమున్నాయి తెలుసా, మస్తు రేటు ఉన్నాయి. అందుకే కొన్ని కొన్ని వేయించుకుంటున్నా. నార్మల్గా అయితే నేను ఒక్కొక్కసారి అర్ధ కిలో వేయించి డబ్బాలో పోసి పెట్టుకుంటా. పురుగు పట్టదా అని అనుకుంటారు కదా, పట్టనే పట్టది. ఎందుకంటే మంచిగా వేయించుకొని గ్రైండర్ పట్టి పెట్టుకున్నాం అనుకో, ఏ కూరలైనా వేసుకోవచ్చు. సూపర్ అవుతుంది కూర టేస్ట్. మనం చికెన్లా అన్నిట్లల్లో కూడా వేసుకుంటాం కదా. పచ్చి కూరలో పచ్చి కొత్తిమీరల పొడి చేసుకోవచ్చు, అట్లా వేయించింది కూడా చేసుకోవచ్చు. వేయించింది అయితే మంచిగా మసాలా మంచిగా ఉంటుంది. అది కూరగాయలు వండినప్పుడు కూడా టేస్ట్లో మంచిగా ఉంటుంది అన్నట్టు. కూరగాయలు చేసుకునేటప్పుడు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకే ఎక్కువ నేను కొత్తిమీర పొడి వేయించుకొని పెట్టుకుంటా. ఇందులో చూస్తారు కదా, కొత్తిమీరలు పోసుకున్నాక ఇట్లా ఊరికే కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా చూసారా, మంచిగా ఏగుతున్నాయి. అంటే బాగా కూడా వేగద్దు, నల్లగా అయితే మంచిగా ఉండదు. ఇట్లా నార్మల్గా వేయించుకోవాలి. చూస్తున్నట్టు వీడియోలో చూపించినట్టు మంచిగా వేయించుకోవాలి. ఎప్పుడు కలుపు కలుపుతూనే ఉండాలి, లేకపోతే కింద మాడుతుంది అన్నట్టు. అందుకే బాగా కలపాలి, మంచిగా ఇట్లా మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకున్నాం అనుకో చిత్తుతాయి అన్నట్టు, చిత్తి బయట వెళ్ళిపోతాయి. అందుకే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా చూసారా, మంచిగా వేగినాయి. మంచిగా కొద్దిగా ఆ స్మెల్ వస్తుంది మనకు వేగినాక, కొంచెం మంచి స్మెల్ వచ్చినాక మొత్తం వేయించుకోవాలి. చూస్తుర్రు కదా వీడియోలో, మంచిగా వేయించుకోవాలి. నేను చూపిస్తున్నా, ఇలా మంచిగా కట్టేసుకొని పెట్టి మొత్తం వేయించుకున్నా. కొత్తిమీర పొడి ఇట్లా వేసుకుంటే మస్తు టేస్ట్గా ఉంటుంది. అట్లనే అన్నిట్లల్లో వేయచ్చు, వెజ్ ఆర్ నాన్ వెజ్. లాస్ట్లో కొద్దిగా అంత పొడి వేసుకున్నాం అనుకో, కూర టేస్టే మారుతుంది కదా. అయినా కొత్తిమీర పొడితో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇవన్నీ వేయించినాక ఒక బాగా సేపు చల్లార పెట్టుకోవాలి. చల్లారబెట్టి మంచిగా గ్రైండర్లో పోసుకోవాలి. పోసుకొని మెత్తటి పౌడర్ లెక్క చేసుకోవాలి. ఇందులో గ్రైండర్లో పోస్తున్నా చూడుర్రి. ఇవి పోసినాక మంచిగా గ్రైండర్ మంచిగా పట్టుకొని కొత్తిమీర పొడి మంచిగా ఇట్లా చూస్తుర్రు కదా, మంచిగా మెత్తగా గ్రైండర్ అయింది. గ్రైండర్ అయిన పొడిని కొద్దిగా చల్లారబెట్టాలి. అట్లనే పెట్టుకోవద్దు బాక్స్లో, ఖరాబ్ అవుతుంది. చల్లారినాక చూపిస్తున్నట్టు చల్లారినాక ఒక బాక్స్లో తడి లేకుండా చూసుకోవాలి. ఆ బాక్స్లో తడి లేని బాక్స్లో లేకపోతే గిన్నెలో పెట్టుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.